కాశ్మీర్ పహల్గాం దాడి అనేది భారతీయులు మర్చిపోలేని ఒక ఘటన. అయితే ఏప్రిల్ 22వ తేదీన 26 మంది అమాయక భారతీయుల చితికి నిప్పులు చల్లారకముందే ఇంతలో సింధు జల ఒప్పందాన్ని ఉల్లంఘించడం సహా భారత్ తీసుకున్న 5 అతిపెద్ద నిర్ణయాలు పాకిస్తాన్ అంతటా తీవ్రమైన దుమారం రేపాయి. మరోవైపు పాకిస్తానీ మాజీ కెప్టెన్ అయిన షాహిన్ ఆఫ్రిది బాధపడటం లేదు, కానీ ఈ ఉగ్రదాడికి రుజువు కావాలి అంటూ విషం కక్కడం మొదలుపెట్టాడు. అయితే పాకిస్తానీ మాజీ దిగ్గజ ఆటగాళ్లు చాలామంది మౌనం వహించారు. జరిగి దాదాపుగా ఇది 4-5 రోజులు అవుతున్నప్పటికీ కూడా వాళ్ళ దగ్గర నుంచి ఒక్కటంటే ఒక్క రెస్పాన్స్ కూడా లేదు. పైగా దీనికి సంబంధించి వాళ్ళు ఏమన్నారో ఒక్కసారి తెలుసుకుంటే ప్రతి ఒక్కరికి రక్తం మరిగిపోవాల్సిందే. అసలు ఇంతకీ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. భారత్ ఈ వైఖరి చేస్తున్నది దురదృష్టకరం. రెండు దేశాల మధ్య చర్చలను ప్రోత్సహించడం గురించి నేను మాట్లాడుతున్నాను. చర్చల ద్వారా మాత్రమే పాకిస్తాన్ భారత్ మధ్య ఉద్రిక్తతను తగ్గించగలమని ఆఫ్రిది చెప్పుకొచ్చాడు. ఈ ఘటన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పెరిగింది. పాకిస్తాన్తో భారత్ అనేక సంబంధాలను తెంచుకుంది. కాశ్మీర్లో జరిగిన ప్రాణ నష్టం పై నాకు విచారంగానే ఉంది, కానీ రెండు దేశాలు మాట్లాడుకోవాలి. ఇక పహల్గాంలో జరిగిన ఘటన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరిగాయి. పాకిస్తాన్ కూడా భారతీయుల వీసాలను రద్దు చేసింది. అయితే ఇది పాకిస్తానే చేసిందనడానికి గ్యారంటీ ఏంటి అంటూ చెప్పుకొస్తున్నాడు. అంతేకాకుండా భారత్ చేస్తోంది పిరికిపంద చర్యలు అంటూ మాట్లాడుతున్నాడు. ఇక ఆధారాలు లేకుండా భారత్ పాకిస్తాన్పై ఆరోపణలు చేయకూడదు అంటూ ఆఫ్రిది అంటున్నాడు. ఇలా మాట్లాడడానికి ఎలాగా మనసొప్పిందో అర్థం కావటం లేదు. ఇక ఆ తర్వాత అదే పాకిస్తాన్కి చెందిన దానిష్ కనేరియా మాట్లాడుతూ ఏమన్నాడంటే, సరే కాసేపు పహల్గంలో విషయంలో పాకిస్తాన్కి సంబంధించి ఎటువంటి పాత్రే లేదనుకున్నాం, కానీ ప్రైమ్ మినిస్టర్ షహబాజ్ ఎందుకని దాన్ని పూర్తిగా ఎవరు అడగకుండానే ఖండించాడు? ఎందుకని మొత్తం అంతా కూడా సడన్గా అప్రమత్తమయ్యాయి? ఎందుకనంటే వాళ్ళకు కూడా తెలుసు పాకిస్తాన్ వాళ్లే చేశారు ఇదంతా అని. అందుకనే ఈ ఉగ్రదాడిని వాళ్ళు తిప్పికొట్టాలి, ఏదో ఒక రకంగా వాళ్ళు భయపడుతున్నారు. ఛీ, సిగ్గుగా ఉంది వీళ్ళందరినీ చూస్తుంటే అంటూ దానిష్ కనేరియా చెప్పుకొచ్చాడు. మహమ్మద్ హఫీజ్ ఏమో చాలా బాధగా ఉంది అంటూ సింపుల్గా ఒక పోస్ట్ పెట్టేశాడు. అయితే ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, వాసిం అక్రమ్ కానీ లేకపోతే షోయబ్ అఖ్తర్ కానీ వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు ఏం జరిగినా కూడా చకచకా పోస్టులు పెట్టేసేవాళ్ళు. గత 5 రోజులుగా ఒక్కటంటే ఒక్క పోస్ట్ కూడా పెట్టకుండా వాళ్ళు చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నారు. కనీసం ఈ దాడి అనేది ఆ మానవత్వానికి సంబంధించింది కాదు అంటూ కనీసం అంటే కనీసం ఒక పోస్ట్ కూడా పెట్టలేదు. పాకిస్తాన్దా, ఇండియాదా, ఆఫ్ఘనిస్తాన్దా విషయాన్ని పక్కన పెట్టేయాలి, కానీ అసలు జరిగిన ఘటన తప్పే కదా అంటూ ఒక్కరు కూడా స్పందించలేదు. దీనిపైన మరి భారత్ కూడా గట్టిగానే నిర్ణయం తీసుకోబోతోంది. బీసీసీఐ తీసుకోబోయే సంచలన నిర్ణయం అందరికీ కూడా షాక్ని గురి చేస్తుంది.